Put your call on hold.
నా పేరు అశోక్, మాది చింతలపల్లి గ్రామం, శంకరపట్నం మండలం, కరీంనగర్ డిస్టిక్, తెలంగాణ.
Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
ఈ అప్సా IT
आपका कॉल होल्ड पर है।
చాలా బాగుంటుందని చెప్పేసి నేను విత్తన శుద్ధి అప్పుడు వడ్లు నానబోసేటప్పుడు నేను first దఫాలో వాడిన.
लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें। The person you're speaking with has put your call on hold. Please stay on the line.
అప్పుడు ఆ విత్తనాలు మంచిగా మొలకెత్తినాయి, నారు మంచిగా దక్కింది, వాడినాను.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. या कुछ देर बाद कोशिश करें।
ఇప్పుడు రెండో దఫాలో కూడా పెట్టుబడి తగ్గించడం కొరకని మళ్ళీ అప్సా IT వాడుతున్నా.
The person you're speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
తగ్గించడం ఎట్లా అంటే మనం ఎకరానికి పెట్టుబడి తగ్గుతుంది అన్నట్టు, దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి మనకు సగం తక్కువ అవుతుంది.
దయచేసి లైన్ speaking with has put your call on hold. Please stay on the line. మీరు మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
వన్ ట్వంటీ ప్లస్ మనకు గ్రాన్యువల్స్ కూడా
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है।
బరోజు
लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें।
ఈ బరోజు చేస్తున్నా. వాస్తవానికి ఏంటంటే ఎకరానికి ఒకటి వేయమంటారు, కానీ ఈ అప్సా ఎయిటీ వాడుతున్నాం కాబట్టి ఎకరానికి హాఫ్ చాలు, అంటే రెండు ఎకరాలు ఒక ఒక బరోజు గోళీ ప్యాకెట్ చాలు.
The person you're speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని Please stay on the line.
ఈ అప్సా Eighty ఎందుకు వాడతామంటే ఇప్పుడు ఈ రెండో పిండికి మనం ట్వంటీ వేస్తున్నాం కదా, అందులో సల్ఫర్ ఉంటుంది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఆ సల్ఫరు మనకు వాటర్లో పూర్తిగా కరగది.
లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्డ్ पर है।
ఈ అప్సా ఎయిటీ వేయడం వల్ల అది పూర్తిగా వరికి ఇమ్మడం ఇమ్మడం జరుగుతుంది.
लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें। The person you're speaking with has put your call on hold.
దాని ద్వారా మనకు గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది.
Please stay on the line.
అట్లా ఇది వాడుతున్నాం కాబట్టి మనకి ఇది సగం పెట్టుబడి తప్పింది అన్నట్టు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
మనకి ఇక్కడ వేస్తూ ఉంటుంది చూడండి, సల్ఫరు పదమూడు శాతం అని, అది సల్ఫర్ అన్నట్టు.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें।
అది మనకు అది కరగాలంటే ఈ అప్సా eighty ద్వారానే అది సాధ్యమవుతుంది అన్నట్టు.
Person you're speaking with has put your call on hold.
అట్లా
Please stay on the line. మీరు మాట్లాడే లైన్ पर बने रहिए या कुछ देर बाद कोशिश करें।
ఈ అప్సా ఎయిటీ ద్వారా చాలా లాభాలు ఉంటాయి, చాలా గ్రోతింగ్ ఉంటుంది.
The person you're speaking with has put your call on hold.
ఇప్పుడు ఈ రెండో దఫకు అనేది మాత్రమే కాదు, విత్తన విత్తన శుద్ధికి రెండో దఫ మాత్రమే కాకుండా మూడో దఫకైనా మనం వరి కోత కోసేటప్పుడు ఎప్పుడు దాకా దీన్ని వాడుకోవచ్చు.
Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
ఎప్పుడు వాడుకున్నా బాగుంటుంది.
आपका कॉल होल्డ్ पर है।
మనం వాడే ప్రతి ఎరువుని సమర్థవంతంగా ఇది పనిచేయటకు ఇది పనిచేస్తుంది అన్నట్టు.
लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें। The person you're speaking with has put your call on hold.
అది పూర్తిగా కరిగి మనకి వరికి ఇమ్మడానికి ఇది పూర్తిగా పనిచేయడం అప్సా ఎయిటీ ద్వారా Hundred percent రిజల్ట్ ఉంటుంది.
Please stay on the line. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
మీరు నేను వాడుతున్నా, నేనైతే మంచిగా పూర్తిగా నమ్మి వాడుతున్నా, మీరు కూడా వాడుకుంటే బాగుంటుంది.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है।
మనకు పెట్టుబడి అనేది చాలా వరకు సేఫ్ అవుతుంది.
लाइन पर बने रहिए या कुछ देर बाद कोशिश करें। The person you're speaking with has put your call on hold.
మీరు వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. Thank you.
Please stay on the